Praise Lord. ఈరోజు మనము బైబిల్లో ఉన్న ఇంకొక స్త్రీ, ఆమె పేరు రాయబడి ఉండలేదు కానీ ఆ స్టోరీ అందరికి చాలా ఫెమిలియర్ స్టోరీ. ఆ వీరుడు వాళ్ళ తల్లి అనమాట. Samson యొక్క తల్లి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. సంసోను తల్లి పేరు అక్కడ రాయబడలేదు, తన భర్త పేరు మనోహ అని రాయబడింది. ఇద్దరు దైవభక్తి కలిగిన దంపతులు. మనోహ దాను గోత్రానికి చెందిన అతను. వాళ్ళిద్దరికి పిల్లలు లేనప్పుడు మరి ఆమె దేవుడి దగ్గర ఎంత మొరపెట్టిందో, దేవుడు ఆమె హృదయాన్ని అయితే చూశాడు, ఆమె బాధని ఆమె కన్నీరుని చూశాడు. సో దేవుడు ఏం చేశాడంటే, బైబిల్లో అంతవరకు ఎప్పుడూ జరగలేదు. అంటే ఆదాము అవ్వ డైరెక్ట్ దేవుని చూశారు. తరువాత ఎవ్వరు బైబిల్లో అంటే ఏ స్త్రీ కూడా బైబిల్లో దేవదూత డైరెక్ట్గా దర్శించినట్టు ఎక్కడ లేదనమాట. ఆమెను దర్శించినట్టు, స్త్రీని దర్శించినట్టు. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. ఫస్ట్ హస్బెండ్ని ఇప్పుడు మనకి అబ్రహాము షారా విషయంలో చూసినా, తర్వాత ఎలిజబెత్ జకరియా స్టోరీ చూసినా, ఎక్కడ చూసినా దేవుడు ఏంటంటే హస్బెండ్కే ప్రత్యక్షమయ్యాడు, స్త్రీలకు దాన్ని కన్వే చేశారు అంతే. అలాగే హన్నా విషయంలోకి వచ్చే లోపల అక్కడ దేవదూత ఏం కనిపించలేదు, కానీ దైవజనుడు చెప్పిన మాటని ఆమె పట్టుకొని వెళ్ళింది. కానీ ఒక్క స్త్రీకి మాత్రమే దేవదూత వచ్చి కనిపించి ఒకసారే చెప్పింది. ఎవరు? మేరీకి. కానీ అది కూడా ఒక్కసారే చెప్పింది. కానీ ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు భక్తులే, ఇద్దరు దేవుడి భయభక్తులు కలిగిన వాళ్ళే. కానీ హస్బెండ్ కనిపించకుండా ఫస్ట్ ఈమెకే కనిపించాడు. నిజంగా ఆమె ఎంతగా దేవుని హృదయాన్ని కదిలించిందో, ఎంత కనిపెట్టిందో, ఎక్స్పెక్టేషన్ హార్ట్తో ఆయన కంటే ఈమె ఎక్కువ ఉందో మరి నాకు తెలియదు. కానీ అయితే ఒక్కసారి కాదు, బైబిల్లో ఒకసారి కనిపించారు మేరీకి కూడా ఒకసారి. ఈమెకి రెండోసారి మనోహ అక్కడ ఏమని ఉంటుందంటే బైబిల్లో, సో పిల్లలు లేకుండా ఉంటే ఆమె బాధపడుతుంటే ఒక దేవదూత వచ్చి, అమ్మ దేవుడు నీకు నీ గొడ్రాలతనాన్ని తీసేయబోతున్నాడు, నీకు ఒక బిడ్డ కలగబోతున్నాడు, ఆ బిడ్డ దేవుడి ప్రతిష్ఠించబడినవాడు, నాజీరు చేయబడినవాడు, నువ్వు అంటే నిన్ను పవిత్రపరచుకో, అంటే నువ్వేం ద్రాక్షారసం తాగొద్దు, ఆ బిడ్డ కూడా తాగు, నువ్వు కడుపుతో ఉన్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండు, అలాగే బిడ్డను కూడా అలా పెంచు అని చెప్తాడు. అంటే ఫస్ట్ టైం కదా ఒక దేవదూతను అంటే ఫస్ట్ సింగిల్గా ఎన్కౌంటర్ అవ్వడం అనేది ఆమె ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా. సో ఆమె ఎలా ఫీల్ అయిందో మరి వాళ్ళ హస్బెండ్కి ఏం కన్వే చేసిందో తెలియదు. కానీ వాళ్ళ హస్బెండ్ ఇమీడియట్గా ఏమని ప్రార్థన చేశాడంటే, అయ్యా దేవదూత ఇంకొకసారి కనిపించి నాకు అంటే మాకు ఎలా పెంచాలో బిడ్డని అని ఇంకాస్త బాగా అంటే చెప్తే బాగుండు అంటే, దేవుడు ఆ ప్రార్థన వెంటనే అంగీకరించాడు. బట్ వాళ్ళ హస్బెండ్ కనిపించలా, మళ్ళా ఆమెకే కనిపించాడు. ఇక్కడ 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 అటెన్షన్ అంటే ఏంటి అంటే ఆమె దేవుడి సన్నిధిలో ఎంత యథార్థంగా ఉంది అనేది అనమాట. సో దేవుడు పదే పదే ఆమె ద్వారానే దేవుడు రివీల్ చేయాలనుకుంటున్నాడు. అంటే ఒక మంచి దైవభక్తి కలిగిన స్త్రీ, దేవుడి కోసం ఎదురు చూస్తున్న స్త్రీ, దేవుడి కొరకు ఆశపడుతున్న స్త్రీ అని అర్థమవుతుంది. సరే, మళ్ళీ రెండోసారి కూడా ఆమెకే కనిపించినప్పుడు ఆమె వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏం చెప్తుంది అంటే వాళ్ళ హస్బెండ్ పిలుచుకొస్తుంది, ఆ దేవదూత ఉండే దగ్గరికి పిలుచుకొని వస్తుంది. సో తర్వాత ఆయన అడుగుతాడు క్లియర్గా, అంటే మళ్ళీ చెప్పిందే చెప్తాడు, నువ్వు ఎలా పెంచాలి మా బిడ్డను అంటే చెప్తాడు, మళ్ళీ ఇంకో రెండోసారి విసుక్కోకుండా చెప్తాడు. సో వాళ్ళు దేవుడి అంటే ఇక్కడ ఇద్దరు దంపతులు కొంతకాలం సఫర్ అయినా వాళ్ళ ప్రార్థనలు బట్టి వాళ్ళ యొక్క జీవితాలు దేవుడి సన్నిధిలో అంగీకారంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రార్థనను బట్టి దేవుడు వాళ్ళ ప్రత్యక్షం అంటే ఒక దేవదూతను పంపించి వాళ్ళకి బ్లెస్సింగ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళ దేవదూతను చూడగలిగారు. అంటే డైరెక్ట్గా కూడా ప్రెగ్నెన్సీ వచ్చి ఉండొచ్చు, కానీ దేవుడు కన్ఫర్మేషన్ ఒక దేవదూత ద్వారా ఒకసారి కాదు రెండు సార్లు కాదు కన్ఫర్మేషన్ మెయిన్గా వాళ్ళ వైఫ్కి కనిపించి చెప్పాడు. సో తర్వాత వాళ్ళు అడిగారు ఆ దేవదూతని, నీ పేరేంటి అని అడిగాడు వాళ్ళ హస్బెండ్. నా పేరు నువ్వు తెలుసుకోలేవులే అంటే అక్కడ దేవుడు యెహోవా దూత కదా, సో అక్కడ ఆయన ఏం చెప్పడు. తర్వాత కొంచెం ఫుడ్ తీసుకొచ్చి మీకు విందు చేస్తామన్నప్పుడు కూడా నాకొద్దు, కావంటే యెహోవాకు దహన బలి అర్పించండి అన్నప్పుడు ఇమీడియట్గా వాళ్ళు యెహోవాకు దహన బలి అర్పిస్తున్నప్పుడు ఆ దహన బలిలో నుంచి ఆ పొగలేస్తుంది కదా, దాంట్లో నుంచి ఆ దేవదూత వెళ్ళిపోయినప్పుడు ఓహో మనం దేవదూతను చూసాము అని వాళ్ళు భయపడిపోయి, దేవదూతను అంటే కూడా దేవుడిని చూసామన్న ఫీల్ అయ్యి అతను ఏమంటాడు, హస్బెండ్ ఇమీడియట్గా ఏమంటాడు, మనం చనిపోతామేమో, మనం చనిపోతామేమో అంటే వెంటనే, అంటే అక్కడ కొంతవరకు ఆలోచిస్తే ఎలా ఉందంటే అతను అంటే దేవుని సేవించే వ్యక్తే కానీ కొంచెం హర్రీ బర్రీగా అంత ఎక్స్పెక్టేషన్ హార్ట్తో లేని వ్యక్తిగా, అంటే అంత వెంటనే అంటే దేవుడు చెప్పే మాటలు కూడా పెద్దగా అర్థం చేసుకునే వ్యక్తిలాగా కూడా అనిపించలేదు దేవుడి యొక్క కార్యాలు కూడా. ఎందుకంటే అతను చూడండి ఇమీడియట్గా ఏమంటున్నాడు, దేవుడు అక్కడ వచ్చి 2 సార్లు చెప్పింది ఏంది, మీకు బిడ్డనిస్తాను అని. వాళ్ళిద్దరు చచ్చిపోతే బిడ్డ ఎక్కడి నుంచి వస్తాడు, కామన్ సెన్స్ కదా. సో బిడ్డని ఇస్తాను అని చెప్పాడు అనమాట. సో అని చెప్పినప్పుడు మనం చచ్చిపోతామేమో అన్నప్పుడు ఆమె కామన్ సెన్స్ వాడింది ఏమని, అయ్యా మనం చచ్చిపోతామంటే అసలు దేవుడు వచ్చి మనకి మన దహన బలి ఎట్లా అంగీకరిస్తాడు? దహన బలి అంటే వాళ్ళు ఏం అగ్నితో ఏం చేయరు, వాళ్ళు అక్కడ జంతువులు కట్ చేసి పెట్టినప్పుడు ఆకాశం నుంచి అగ్ని వచ్చి అది దహించి వేస్తుంది అనమాట. అది దేవుడు ఆ అర్పణాన్ని యాక్సెప్ట్ చేసినట్టు అకార్డింగ్ టు లేవికాండం అనమాట. సో ఆమె కన్ఫర్మేషన్ ఇచ్చింది, మొత్తానికి ఆయన ధైర్యపరిచింది. సరే మొత్తానికి వాళ్ళ దేవుడి మహాకృపను బట్టి వాళ్ళకి ఒక బాబు పుడతాడు. ఆ బాబుని మంచిగా పెంచుతారు. అయితే నాకు అంటే ఆమె ఎంతో మంచిగా అతనికి అన్ని విషయాలు చెప్పినట్టుంది, కానీ దేవుని ఆత్మ అతని మీదకి వచ్చింది అంటే దేవుని ఆత్మను పొందుకునేటట్లుగా అతన్ని పెంచింది. కానీ కొన్ని కాషన్స్ ఇవ్వడంలో ఆమె మిస్ అయిందేమో. మంచి దైవజనురాలే ఆమె, అంటే మంచిగా దేవుని యందు దేవుని యొక్క అనుగ్రహం పొందిన స్త్రీయే. కానీ ఆ స్త్రీ కొన్ని కాషన్స్ తన బిడ్డకు చెప్పకపోవడం, అంటే కాషన్స్ ఇవ్వకపోవడం వల్ల ఆ బిడ్డ మంచి అంటే మంచిగా దేవుడి చేతిలో వాడబడుతున్న టైంలో కొన్ని నేర్పించకపోవడం వల్ల అని అనుకుంటాను. కొన్ని తల్లిదండ్రులు నేర్పించినా కొన్నిసార్లు పిల్లలు వెరైటీగా బిహేవ్ చేసే వాళ్ళు ఉంటారు. బట్ దేవుడిలో ఉండి తప్పిపోయాడు అంటే మాత్రం నాకు కొంచెం ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. సో మంచిగా నాయన ఇలా కాదు అంటే బైబిల్లో ఒక్క సంసోనే అందరూ అంటే బైబిల్లోని శిక్షలన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఎలా ఉంటాయండి? శత్రువు చేతి దొరికితే తలలు తీసేయడము, లేకపోతే యుద్ధంలో చంపేయడము, ఇలాంటివి చూస్తాం. కానీ ఎవ్వరు కళ్ళు పీకేసినట్టయితే బైబిల్ మనం ఎక్కడా చూడమండి. ఒకే ఒక Samson స్టోరీలో మాత్రం కళ్ళు పీకేసినట్టు చూస్తాము. అతడు ప్రతిసారి చూసెను చూసెను చూసెను, చూసి ఆ ఫిలిస్తీ స్త్రీ కావాలనుకున్నాడు, మోహించి ఆ వేశ్యతో పోయాడు, చూసి ఇంకొక వేశ్యతో పోయాడు. అంటే ఆయన పాపం అంతా దేని ద్వారా చేస్తున్నాడంటే కంటి చూపుతోనే అన్నమాట. సో శత్రువు ఆయన తల తీసేయలేదు, లేకపోతే ఇంకొకటి చేయలేదు, ఇంకొకటి చేయలేదు, ఆ గుడ్లు పీకేశాడు అనమాట. సో అట్లా అయితే ఆమె కూడా పెంచుతున్నప్పుడు క్యాచ్ చేసి ఉండాల్సింది. బిడ్డల్ని పెంచేటప్పుడు మనకి తల్లిగా మనకి ఇక్కడ కాషన్ ఉందన్నమాట. ఏంటి ఆ కాషన్ అంటే, మన పిల్లల్ని స్పిరిచువల్గా పెంచేటప్పుడు దేవుని వాక్యం చెప్పడమే కానీ వాళ్ళకు ఒక క్యారెక్టర్ని చేయడం అంటే అంటే వాళ్ళని ఒక సంపూర్ణ వ్యక్తులుగా తీర్చిదిద్దడంలో దేవుడు డైరెక్ట్గా వచ్చి చేయడు కదండి చిన్న బిడ్డలకి. తల్లి తండ్రుల్ని పెట్టింది ఎందుకు దేవుడు? మనం నేర్పించడానికి అనమాట వాళ్ళకి. సో మనం ఏంటంటే ఆ ఏరియాలో వాళ్ళని తీర్చిదిద్దే విషయంలో కొంచెం జాగ్రత్తలు వహించడం చాలా ఇంపార్టెంట్ ఏమో అనిపిస్తుంది నాకు. చాలాసార్లు తల్లిదండ్రులు ఫెయిల్ అయిపోయారు. చాలా బైబిల్లో చాలా మందిని చూస్తాము. ఎంతో మళ్ళీ హన్నా తన బిడ్డను మంచిగా పెంచింది, సమూయేలు తన బిడ్డను సరిగా పెంచాల. ఏలీ మంచిగానే ఉన్నాడు దేవుడి సన్నిధిలో, ఏలీ పిల్లలు సరిగా లేరు. అలాగే ఇప్పుడు యాకోబు దేవుడితో సరిగా ఉన్నాడు, కానీ కొంతమంది తన కొడుకులు కొంతమంది దేవుడిలో సరిగా లేరు. కానీ అబ్రహాము అయితే మాత్రము ఇస్సాకును చాలా జాగ్రత్తగా పెంచాడు, తను కూడా సరిగా ఉన్నాడు. అంటే పిల్లల్ని పెంచే విషయంలో చాలా సార్లు ఫెయిల్ అయిపోయారు అనమాట, ఫెయిల్ అయిపోయారు. ఇప్పుడు జకర్యా ఎలిజబెత్ చూద్దాము. దేవుడు చెప్పాడు, వాళ్ళు ముందే ఇచ్చారు. కానీ అతన్ని పెంచే విషయంలో అతను ఎక్కడ ఏ బలహీనతలు ఉన్నట్టు మనం చూడము. అంటే అతనికి ఏ బలహీనతలు అంటే అతను మేలే ఇతను మేలే కదా. బట్ Samson కూడా ఆత్మత అంటే అతను ఏలియా అంటే ఆత్మ, ఇక్కడ బలమైన ఆత్మ. మరి అక్కడ ఏం తప్పు చేయలేదు, ఇక్కడ ఎందుకు తప్పు చేశాడు అంటే ఆ పర్సనాలిటీ డెవలప్ అవుతున్నప్పుడు ఆ పర్సనాలిటీ చేంజ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది అంటే తల్లి తండ్రుల్లో తల్లి మెయిన్, తండ్రి కూడా సరిగ్గా పెంచాలి. తర్వాత అక్కడ ఏమని ఉంటుందంటే కొంచెం వాళ్ళ అమ్మ కరెక్ట్ చేసే వ్యక్తిలాగే ఉంది. ఆయన వెళ్ళి ఫిలిస్తీన్ స్త్రీని మోహించినప్పుడు మన దాంట్లో ఎంతమంది లేరా, ఎందుకు ఆ ఫిలిస్తీన్ స్త్రీని ఆమె వద్దని చెప్తుంది. బట్ వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి అతను ఏం చెప్తాడు, అక్కడ మళ్ళా తండ్రిని కన్విన్స్ చేసినట్టు అక్కడ వాక్యంలో ఉంది. తండ్రి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడు, నాకు కావాలి అంటే వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర మళ్ళీ ఏం వాదించడు అనమాట. కొంతవరకు ఆమె పర్వాలేదు, కానీ ఇంకాస్త మంచిగా అతనికి ఏంటి మోహపు చూపు అంటే ఏంటి, సెన్సెస్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఈ హార్మోనల్ చేంజెస్ వచ్చినప్పుడు బిడ్డల్ని మగపిల్లల్ని మనం ఎలా చాక్కోవాలి, వాళ్ళకి ఎలా చెప్పాలి, ఆపోజిట్ సెక్స్ మీద వచ్చిన ఫీలింగ్స్ని వాటిని ఎలా అంటే ఎలా వాటిని మనము పిల్లలకి నేర్పించాలి. ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కొంతవరకు మనం అది అంటే బీజం వేసినప్పుడు మనం పునాదులు వేసినప్పుడు దేవుడు దాని మీద కడతాడండి. ఆ బాధ్యత ఎవరిదంటే 100% తల్లిదండ్రులదే. ఆ ఏరియాలో వాళ్ళ క్యారెక్టర్ విషయంలో ఫెయిల్ అయ్యారు అంటే 99% తల్లిదండ్రులు మిస్టేక్. 1% ఉంటారు తల్లిదండ్రులు ఎంతో మంచిగా చేసినా కూడా చెడిపోయే పిల్లలు ఉంటారు, కానీ వాళ్ళ విషయం పక్కకు పెట్టండి. కానీ 99% తల్లిదండ్రులు సరిగా, సరే మేము చెప్పింది వినట్లేదంటే ప్రార్థించండి. సరిగా ప్రార్థించుంటే కూడా, ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా మనము, నేను ఎగ్జాంపుల్ ఏం చెప్పాలంటే, నాకు చాలా టెస్టిమనీస్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను రక్షించబడినప్పుడు, నా కాలేజ్లో ఉన్నప్పుడు, ఎంబీబీఎస్లో నేను నమ్ముకున్నప్పుడు ఇన్ని బుక్స్ కొనుక్కున్నానండి, ఇన్ని బుక్స్ కొనుక్కున్నాను, అన్ని టెస్టిమనీ బుక్స్ అనమాట చదివాను. అందరి విషయంలో ఎస్పెషల్గా ఇప్పుడు మనకు అందరికి familiar person John Wesley. John Wesley అనే కాదు, చాలా మంది గొప్ప గొప్ప దైవజనులు, మిషనరీస్లు వాళ్ళ తల్లి మేజర్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. ప్రార్థన, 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 ప్రార్థన. తల్లి సరిగా ఉంటే స్పిరిచువల్గా బిడ్డలు సరిగా ఉంటారండి. మన పిల్లలు చెడిపోతున్నారంటే 100కి 100 పాళ్ళు తల్లిదే మిస్టేక్. ప్రార్థన చేసే తల్లులాగా మనం మారుదామా? మన బిడ్డల్ని సరిగా పెంచుకుందామా? మోషే విషయంలో కూడా చూస్తాం, తల్లి ఎట్లా తయారు చేస్తుంది. ఆయన రాజకుమారుడు, ఆయన అనుకుంటే ఎన్నో తప్పులు చేయొచ్చు, బట్ తల్లి వేసిన ఆ సీడే ఆయన అంతగా ప్రొటెక్ట్ చేసింది అనమాట. సో మనం కూడా మన పిల్లల విషయంలో ఎలాంటి అవకాశం లేకుండా మోకాల మీద మన బిడ్డల యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క మోకాల మీద మన పిల్లల యొక్క క్యారెక్టర్ని మనము తీర్చిదిద్దే స్త్రీలాగా మనం ఉందామా? Praise the Lord.